హాయ్ అండి, నేను మీ Haritha Mohan. Welcome to my channel RJ Tasty Treats. ఎండాకాలం ఆల్మోస్ట్ స్టార్ట్ అయిపోయింది కదా. సమ్మర్ అనగానే ఎండలకి ఎంత భయపడతామో mangoes కోసం కూడా అంతే ఎదురు చూస్తాం. మరి అందరికీ ఎంతో ఇష్టమైన ఈ మామిడి పళ్ళతో నోరూరించే halwa ని చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఇక్కడ నేను 2 mangoes ని తీసుకున్నాను. మీరు ఎలాంటి mangoes తీసుకున్నా పర్లేదు, కానీ బాగా పండిన మ్యాంగో అయితే halwa చాలా టేస్టీగా ఉంటుంది. ఈ mangoes ని క్లీన్ చేసుకొని తొక్కు తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక మిక్సర్ జార్లో వేసి అస్సలు వాటర్ యాడ్ చేయకుండా మెత్తని ప్యూరీ లాగా గ్రైండ్ చేసుకుని తీసుకోవాలి. కొబ్బరి తురుము కోసం ఇక్కడ నేను కొంచెం కొబ్బరి తీసుకున్నాను. మీకు గ్రేట్ చేయడం కష్టం అనుకుంటే ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అస్సలు వాటర్ యాడ్ చేయకుండా వీటిని కూడా కాస్త గ్రైండ్ చేశారంటే చక్కగా ఇలా కొబ్బరి తురుము రెడీ అయిపోతుంది. mango halwa చేయడం కోసం ముందుగా స్టవ్ మీద మందంగా ఉన్న ఒక కడాయి పెట్టి ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ఈ నెయ్యిలో మనం రెడీ చేసి పెట్టుకున్న మ్యాంగో ప్యూరీ వేసుకొని నెయ్యితోనే కాసేపు ఉడికించుకోవాలి. ఇలా ఒక 5 మినిట్స్ ఉడికించిన తర్వాత 5 నుంచి 6 స్పూన్లు కాచిన పాలు వేసుకోవాలి. మీ దగ్గర కుంకుమ పువ్వు ఉంటే కాసేపు ఈ పాలల్లో నానబెట్టి వేసుకోండి, halwa మరింత టేస్టీగా ఉంటుంది. పాలు వేశాక కూడా మరో 5 నిమిషాలు దీన్ని ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా ఉడుకుతున్నప్పుడు 5 స్పూన్లు మిల్క్ పౌడర్ని కూడా వేస్తున్నాను. మీ దగ్గర మిల్క్ పౌడర్ లేకపోతే పాలు కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్లేదు. ఈ మిల్క్ పౌడర్ వల్ల halwa టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఈ మిల్క్ పౌడర్ కూడా ఉండలు కట్టకుండా బాగా కలుపుకుంటూ మిక్స్ చేసుకోవాలి. మ్యాంగో ప్యూరీ ఉడుకుతుంది కదా, ఇప్పుడు 1 కప్పు షుగర్ వేస్తున్నాను. ఇక్కడ నేను 1.5 కప్పు మ్యాంగో ప్యూరీకి 1 కప్పు షుగర్ వేసుకొని చేస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ mangoes అంతగా స్వీట్ లేవు. ఒకవేళ మీరు తీసుకునే mangoes బాగా స్వీట్ ఉన్నవైతే షుగర్ని హాఫ్ కప్ లేదా 3/4 కప్ వేసుకున్న స్వీట్ చక్కగా సరిపోతుంది. ఈ షుగర్ మొత్తం కరిగిపోయి మ్యాంగో ప్యూరీ కూడా ఈ పంచదారతో కనీసం 10 నిమిషాలు లో టు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. 10 మినిట్స్ తర్వాత షుగర్ మొత్తం కరిగి చక్కగా ఉడుకుతుంది కదా. ఇప్పుడు 1.5 కప్పు కొబ్బరి తురుము వేసుకోవాలి. ఇలా పచ్చి కొబ్బరి తురుము కాకుండా మీ దగ్గర కోకోనట్ పౌడర్ ఉంటే అది కూడా వేసుకోవచ్చు. ఈ కోకోనట్ ఇష్టపడకపోతే మీరు ఈ స్టెప్ స్కిప్ చేయండి, పర్లేదు. కానీ కోకోనట్ వేయడం వల్ల halwa తినేటప్పుడు మ్యాంగో ఫ్లేవర్తో కోకోనట్ టేస్ట్ కూడా మిక్స్ అయ్యి చాలా డిఫరెంట్గా సూపర్ టేస్టీగా ఉంటుంది.
ఈ halwa చేస్తున్నంతసేపు మనం కంటిన్యూగా కలుపుకుంటూ కొంచెం ఓపికగా చేసుకుంటేనే halwa ఎక్కడా అడుగంటకుండా ఉండలు కట్టకుండా పర్ఫెక్ట్ టెక్స్చర్తో రెడీ అయిపోతుంది. ఈ మ్యాంగో ప్యూరీ కొంచెం చిక్కబడిన తర్వాత ఒక స్పూన్ ఇలాచీ పౌడర్ కూడా వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒక స్పూన్ నెయ్యి వేసుకొని కలుపుకుంటూ ఉడికించుకోవాలి. అలాగే చిటికెడు సాల్ట్ కూడా వేశారంటే స్వీట్నెస్ చక్కగా బ్యాలెన్స్ అవుతుంది. 10 నిమిషాల తర్వాత మ్యాంగో ప్యూరీ మరి కాస్త చిక్కబడి ఉడుకుతుంది కదా. ఇప్పుడు 6 స్పూన్లు కార్న్ఫ్లోర్ని లైట్గా వాటర్తో మిక్స్ చేసి ఇందులో వేసుకోవాలి. ఈ కార్న్ఫ్లోర్ కూడా ఎక్కడా ఉండలు కట్టకుండా బాగా కలుపుకుంటూ ఉడికిస్తేనే కాసేపట్లో మన coconut mango halwa రెడీ అయిపోతుంది. ఇప్పుడు మళ్ళీ ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ఈ halwa మరి కాస్త దగ్గర పడే వరకు కలుపుకోవాలి. ఇక్కడ చూసారా, halwa ప్యాన్కి స్టిక్ అవ్వకుండా నెయ్యి కూడా సెపరేట్ అవుతుంది కదా, అంటే halwa రెడీ అయిపోయినట్లే. చివరిగా సన్నగా కట్ చేసిన కాజు బాదం వేస్తున్నాను. మీకు నచ్చితే పిస్తా కిస్మిస్లు కూడా వేసుకోవచ్చు. ఈ డ్రై ఫ్రూట్స్ని halwa తో మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకొని జస్ట్ ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లో ఉడికిస్తే coconut mango halwa రెడీ అయిపోతుంది. halwa అస్సలు స్టిక్ అవ్వకుండా చూసారా ఎంత చక్కగా రెడీ అయిపోయిందో. నెయ్యితో halwa మెరిసిపోతుంది కూడా. ఇక స్టవ్ ఆఫ్ చేసి దీన్ని కాసేపు చల్లారనివ్వాలి. కొంచెం చల్లారిన తర్వాత మీ దగ్గర ప్లేట్ కానీ లేదా ఏదైనా స్క్వేర్ షేప్లో మౌల్డ్ కానీ ఉంటే అది తీసుకుని కొంచెం నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకోవాలి. ఇందులో గోరువెచ్చగా ఉన్న ఈ halwa ని వేసుకొని మీకు నచ్చినట్టు ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోండి. ఈ halwa ని మీరు పీసెస్ లాగా కట్ చేసుకోవాలి లేదా స్టోర్ చేసుకోవాలి అనుకుంటేనే ఇలా చేసుకోండి. అలా అవసరం లేదు డైరెక్ట్గా తినేస్తాము అనుకుంటే halwa ని కంప్లీట్గా చల్లారిన తర్వాత టేస్ట్ చేయండి, చాలా బాగుంటుంది. ఇక్కడైతే halwa పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడు దీన్ని ఇలా రివర్స్ చేశారంటే halwa మొత్తం చక్కగా విడిపోతుంది. చాలా ఈజీగా కోకోనట్ మ్యాంగో halwa ని ప్రిపేర్ చేసుకున్నాం చూశారు కదా. మీరు ఇదే స్టెప్స్ ఫాలో అవుతూ రెసిపీని చేసుకోండి. మీకు ఈ halwa మినిమం 15 డేస్ ఇంతే సాఫ్ట్గా ఫ్రెష్గా అస్సలు డ్రై అవ్వకుండా ఉంటుంది. సీజనల్ ఫ్రూట్తో చేసిన ఈ కొబ్బరి mango halwa మీకు నచ్చిందా? అయితే వీడియోని లైక్ చేసి షేర్ చేసి ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళంటే వెంటనే సబ్స్క్రైబ్ కూడా చేసేయండి. ఇక లేట్ చేయకుండా ఈ స్పెషల్ mango halwa రెసిపీని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు మర్చిపోకుండా కమెంట్ చేయండి. మరో కొత్త రెసిపీతో మనం మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్.